రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గంగానమ్మపేటలోని తోటకూర సుబ్బారావు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఎనర్జీ క్లబ్ ఏర్పాటు చేశారు. ఎనర్జీ క్లబ్ దాని ఉద్దేశాన్ని tenali మండల విద్యాశాఖ అధికారి జయంతబాబు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠశాల పరిసర ప్రాంత ప్రజలకు అవగాహనకై ర్యాలీ నిర్వహించారు.
పర్యావరణ పరిరక్షణకు విఘాతం కలిగించే వాటిలో ఎలక్ట్రానిక్ వ్యర్థాలు కూడా ఒకటని tenali మండల విద్యాశాఖ అధికారి జయంత్ బాబు అన్నారు. శనివారం స్థానిక గంగానంపేటలోని తోటకూర సుబ్బారావు మున్సిపల్ ఉన్నత పాఠశాల నందు ఎనర్జీ క్లబ్ని ఏర్పాటు చేశారు. క్లబ్ యొక్క విశిష్టతను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా స్కూలు పరిసర ప్రాంతాల్లో విద్యార్థులతో ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ జయంత్ బాబు మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వ్యర్థాలైన సెల్ ఫోన్లు, టీవీలు, బ్యాటరీలు కూడా పర్యావరణానికి ఎలా కీడు చేస్తాయన్నది ఆయన వివరించారు. వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా మున్సిపల్ సిబ్బందికి అందించడం ద్వారా తగు రీతిలో వాటిని కాలుష్యరహితంగా మార్చేలా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎంఈఓ జయంత్ బాబు తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసన్నతి కుమార్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహితంగా పాఠశాలని, తరగతి గదులను, పరిసరాలను ఉంచాలని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థుల చేత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జ్యోతిరావు, ఉపాధ్యాయులు బాబురావు, వీరబాబు, ప్రకాశ్రావు, వాణిప్రసాద్, హబీబ్ బాషా, ప్రసాద్, రాజ్ కిషోర్, రవి అలాగే విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మన స్థానిక మున్సిపల్ హై స్కూల్ తోటకూర సుబ్బారావు గారి ఉన్నత పాఠశాలలో ఎనర్జీ క్లబ్బు ఏర్పాటు సందర్భంగా ఈ రీయూజబుల్ సోర్సెస్ని, ఇంధన వనరుల్ని ఏ విధంగా వినియోగించాలి, ఏ విధంగా పర్యావరణానికి భంగం కలగకుండా కాలుష్యరహితంగా మనం ఎలా ప్రవర్తించాలి, ఏ వస్తువుల్ని వినియోగించడం ద్వారా ఈ భూమి యొక్క ఉష్ణోగ్రతలు పెరిగిపోయి అధిక ఉష్ణోగ్రతల వలన వచ్చేటటువంటి దుష్ఫలితాలని మనం ప్రస్తుతం అనుభవిస్తున్నాం. వీటన్నిటిని ఏ విధంగా నివారించాలనేది పిల్లల్లో చిన్నప్పటి నుండి అలవాటు చేయడం కోసం క్లబ్ ఏర్పాటు చేసి ఆ క్లబ్బుల ద్వారా పిల్లల్లో చైతన్యం కలిగించి దాని ద్వారా పిల్లల తల్లిదండ్రులు విజయవంతం చేయడం, అదేవిధంగా సమాజంలో వ్యక్తుల్ని చైతన్యవంతం చేసి పర్యావరణానికి మన వంతు పర్యావరణాన్ని పాడైపోకుండా పర్యావరణాన్ని పెంపొందించడం, ఈ కాలుష్యం నుండి రాబోయే తరాలని కాపాడటం కోసం కృషి చేయడానికి క్లబ్బులను ఏర్పాటు చేశారు. ఈరోజు ఇక్కడ ఈ క్లబ్బు ఏర్పాటు చేసిన సందర్భంగా దీని గురించి తెలియజేయడానికి పాఠశాలలో ఒక ర్యాలీ కూడా conduct.
Era Prasannath Kumar, Thotakura Subbarao municipal high school incharge HM. ఈరోజు ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఎనర్జీ క్లబ్ని ఈరోజు పిల్లల్లోనూ పాఠశాల చుట్టుపక్కల ఉన్న ప్రజల్లోనూ అవగాహన కల్పించడం కోసం ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీకి మా పాఠశాలకు విచ్చేసిన ఎంఈఓ గారికి, జయంత్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు పిల్లలకి ఇప్పుడు దాకా అవగాహన కల్పించారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరు చుట్టుపక్కల ప్రాంతంలో వారు అవగాహన కల్పించడం ద్వారా మరి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఈరోజు ప్రతిదీ చౌకగా దొరుకుతుంది, వాడుతున్నాం, దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాం. దానివల్ల ఆ వ్యర్థాలు ఎక్కువైపోయి పర్యావరణానికి ముప్పు ఏర్పడింది. దాని నుండి పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం మన వంతుగా ఈ పాఠశాల చుట్టుపక్కల అవగాహన కార్యక్రమంలో ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో పిల్లలకి అవగాహన కల్పిస్తాం, చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్కి, ఫ్యామిలీస్కి అవగాహన కల్పిస్తాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జయంత్ బాబు గారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు.